సూర్య న్యూస్కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఈరోజు గౌరవ మోతే మండల తహసీల్ గారు వెంకన్న గారిని మర్యాదపూర్వకంగా కలవటం జరిగింది. ముఖ్యంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఇందిరమ్మ ఇళ్లలో వికలాంగులకు ప్రభుత్వ పరంగా ఇస్తానన్నటువంటి రిజర్వేషన్ను సమర్థవంతంగా అమలు చేయడంతో పాటు వికలాంగులకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన సంక్షేమ పథకాలను కూడా వికలాంగుల సమాజానికి అందించడంలో మరి క్రియాశీలక పాత్ర పోషించి వికలాంగుల సమాజానికి ప్రభుత్వ పథకాలు అందే విధంగా చూడాలని చెప్పేసి గౌరవ ఎంఆర్ఓ వెంకన్న గారిని కలిసి ఈరోజు మేము విజ్ఞప్తి చేయడం జరిగింది. ముఖ్యంగా వారు తహసీల్దార్గా అందరికీ వికలాంగులు కూడా గతంలో కూడా ఎక్కడ పనిచేసినా కానీ వికలాంగులు అందరికీ కూడా చేయూతనిచ్చినటువంటి ఒక మంచి వ్యక్తి కాబట్టి వారు మోతే మండలంలో ఉన్నటువంటి వికలాంగులు కూడా చేదోడు వాదోడుగా ఉంటూ వికలాంగుల సంక్షేమానికి పాటుపడాలని చెప్పేసి ప్రభుత్వ పథకాల్లో వికలాంగులకు ఏదైతే 2016 వికలాంగుల హక్కుల చట్టం ప్రాతిపదికన వికలాంగులకు దామాషా ప్రకారం రావాల్సినటువంటి సంక్షేమ పథకాలను అర్హులైన వికలాంగులకు అందించి వికలాంగుల సంక్షేమానికి పాటుపడాలని చెప్పేసి గౌరవ తహసీల్దార్ గారికి మేము ఈరోజు కలిసి విజ్ఞప్తి చేయడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి ప్రభుత్వ పథకాలలో వికలాంగులకు ఖచ్చితంగా ప్రాధాన్యత ఇస్తూ వికలాంగుల సంక్షేమానికి పాటుపడతామని చెప్పినటువంటి నేపథ్యంలో గౌరవనీయులైనటువంటి ఎంఆర్ఓ గారికి ప్రత్యేకంగా, ఎందుకంటే వికలాంగులకు ఒక ఆత్మ బంధువులాగా నిరంతరం వికలాంగుల సంక్షేమానికి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ఎంఆర్ఓ గారిని మా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన అభినందిస్తూ, వారు ప్రభుత్వం నుంచి ఏ పథకాలు వచ్చినా కానీ సకలాంగుల కంటే కూడా ముందు వెనుకబడినటువంటి మా వికలాంగుల సమాజానికి ప్రాధాన్యత ఇస్తే మోతే మండలంలో వికలాంగుల సంక్షేమానికి పాటుపడాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ ఈరోజు వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఏదైనప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్ని సంక్షేమ పథకాల్లో వికలాంగులకు ప్రథమ ప్రాధాన్యత ఇచ్చి వికలాంగుల సమాజాన్ని కూడా అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకుపోవాలని, ముఖ్యంగా రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మాకు కూడా రాజకీయ రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే బీసీలకు ఏ విధంగానైతే మరి స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ కల్పించేందుకు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందో, ఏండ్ల తరబడి స్వతంత్రం వచ్చిన కాంచి కూడా రాజ్యాధికారానికి దూరమైనటువంటి మా వికలాంగులు కూడా మరి రాజ్యాధికారంలో భాగస్వామ్యం చేసే విధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ ఇచ్చే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కృషి చేయాలని చెప్పేసి, ముఖ్యంగా గౌరవ ఎంఆర్ఓ గారు మోతే మండలంలో ఉన్నటువంటి మా వికలాంగులకు చేదోడు వాదోడుగా ఉంటూ మరి ప్రభుత్వ సంక్షేమ పథకాల్లో మా వికలాంగులకు ప్రథమ ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి వారికి విజ్ఞప్తి చేయడం, వారు కూడా సానుకూలంగా స్పందించడం పట్ల మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. వికలాంగుల ఐక్యత! వికలాంగుల ఐక్యత!